జయ హో పత్రిజీ. సదానంద స్వామి వారికి గత జన్మలోనూ ఈ జన్మలోనూ శిష్యులైన శ్రీ ద్వారకానాథ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు. ఆయనకు శ్రీ సదానంద స్వామి వారితో ఉన్న అద్భుతమైన అనుభవాలను ఈ పుస్తకంలో పొందుపరచడానికి అనుమతినిచ్చారు. పుస్తకంలో మార్పులు చేసి కొంత కొత్త సమాచారాన్ని అందించి ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్ట్రల్గాను భౌతికంగాను ఎంతో సహాయం చేశారు, మార్గదర్శనం చేశారు. వారికి మరొక్కసారి ఆత్మపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇది ఎవరైనా చదవకుండా ఉంటే ఫాలో అయ్యారనుకోండి, చాలా చక్కగా అర్థమవుతుందండి. అందరూ మన గురువు గారి గురించే కాదు, మన గురువు గారి గురువు గారి గురించి కూడా తెలుసుకోవడం మనకు ముఖ్యం. మన అమ్మ గురించే కాకుండా అమ్మమ్మ తాతల గురించి మనం ఎలా తెలుసుకుంటాం? అలాగనే ఈ గురు పరంపరలో కూడా మన గురువు గారిని, వారి గురువు గారిని, వారి గురువు గారిని తెలుసుకోవడం మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలంటే ఈ చరిత్రలన్నీ మనకు తెలియాలి వాళ్ళ బాటలో నడవడానికి. అలా వాళ్ళు భౌతికంగాను ఆస్ట్రల్గాను ఎంతో సహాయం చేశారు, మార్గదర్శనం చేశారు. వారికి మరొక్కసారి ఆత్మపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. మరి ఉయ్యూరు పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట స్వర్ణలత మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సేత్ రామాచారి గారికి కృతజ్ఞతలు. టైపింగ్, డిజైనింగ్, ప్రింటింగ్ ఇలా అన్ని విభాగాల్లో సహకరించిన మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. శ్రీ సదానంద నిత్య అన్నదాన సేవా ట్రస్ట్ నందవరం సభ్యులందరికీ, మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, పుస్తకం ప్రింటింగ్కి సహకరించిన దాతలు శ్రీ శ్రీమతి నిర్మలా శ్రీనివాస్ గారు, శ్రీమతి మాలతి గారు, శ్రీ జి సాంబశివరావు గారు, శ్రీ ఎస్ లక్ష్మీరెడ్డి గారులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు పూర్ణిమ, రాజేష్, లక్ష్మీ, ప్రభాకర్ రెడ్డి. వాళ్ళ ముందు మాట అన్నమాట. పరమ గురువు శ్రీ సదానంద మహాయోగి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు. ధ్యానాన్ని ప్రపంచవ్యాప్తం చేయడానికి ఎంతో కృషి చేశారు ఎంతో కృషి చేశారు. పిఎస్ఎస్ఎం మానవ సమాజ పునర్నిర్మాణానికి భూమిపై సకల ప్రాణకోటి స్వేచ్ఛా సందేశాలతో, సంతోషాలతో జీవించడానికి అనువైన పరిస్థితులు కల్పించడం కోసం ఆవిర్భవించిన సంస్థ.